అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై. ఈరోజు నేను చాలా గర్వంగా ఈరోజు మీ మీడియా ఎదురుగా మాట్లాడడానికి కారణం, ఆదోని చరిత్రలోనే ఆదోని సమస్యల మీద ఇంతవరకు ఏ నాయకుడు కూడా అసెంబ్లీలో మాట్లాడిన దాఖలే లేవు సార్. పార్థన్న గారు గ్రేట్ సార్, మీరు నిజంగా, మీకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. మీరు అసెంబ్లీలో ఆదోని సమస్యల మీద మాట్లాడడం సార్ చాలా నాకు సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఈరోజు ఆదోని ప్రజలు కూడా అందరూ ఈరోజు నిజంగా ఆదోని ప్రజలకు స్వాతంత్రం వచ్చిందని కూడా భావిస్తూ ఉన్నారు సార్. ఈరోజు సార్ అసెంబ్లీలో మీరు ఏదైతే మాట్లాడినారో ఆదోని సమస్యల మీద, ఆటోనగర్ కార్మికుల కోసం మీరు ఆలోచించి ఆటోనగర్ గురించి మాట్లాడడం జరిగింది. ఆదోనిలో నిరుద్యోగుల పట్ల కూడా మీరు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఆదోనిలో ప్రతి గ్రామంలో మరియు పట్టణంలో నీటి సమస్య మీద కూడా మాట్లాడడం జరిగింది సార్. నిజంగా సార్ మిమ్మల్ని అభినందిస్తున్నాం సార్. మరియు నిధుల విషయంలో కూడా మీరు ఆదోని <clears throat> నిధుల విషయంలో కూడా మీరు మాట్లాడడం జరిగింది సార్. మరియు కర్నూలులో హైకోర్టు సంబంధించి బెంచ్ ఏర్పాటుకు కూడా మీరు మాట్లాడడం మాకు చాలా గర్వకారణం సార్. నిజంగా గ్రేట్. మీరు ఆదోని అభివృద్ధికి నిదర్శనంగా చెప్పొచ్చు సార్. ఈ మాట అయితే నిజంగా చెప్తా ఉన్నాను. నిదర్శనంగా, ఆదోని అభివృద్ధికి నిదర్శనంగా మీరే సార్. ఆదోని అభివృద్ధి పార్థన్న సంకల్పం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సార్. సార్, నా పేరు కుర్వ వేణుగోపాల్, ఆదోని మండల అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ. జై శ్రీరామ్.